ఆ, మన తెలుగు సంప్రదాయాల ప్రకారం కొన్ని కొన్ని విషయాల్లో అండి మనకు ఏమంటారు ఆ, ఏమంటారు ఆ, అపోహ లేకుండా, అవన్నీ అవగాహన లేకుండా మనం చాలా ఫీల్ అవుతుంటాం. ఇప్పుడు చూడండి, ఆ విదేశాల్లో అయితే స్పెర్మ్ కౌంట్ అంటే మన ఏమంటారు ఆ, ఇది వీర్యకణాలు, వీర్యకణాలని ఆ, చాలా మందికి అవసరం వీర్యకణాలని. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజ ప్రజెంట్ జనరేషన్ లో ఎక్కువ ప్రెజర్ వల్ల చాలా తక్కువైపోతున్నాయి. కానీ ఇక్కడ అందరితో ఎవరైనా షేర్ చేసుకోవాలంటే ఏదో ఫీల్ అవుతున్నారు. కానీ ఇవన్నీ అవగాహన కల్పడానికి వీర్యకణాలు ఉత్పత్తి చేసే కంపెనీ ఒకటి, అంటే ఎవరెవరికి చైల్డ్ పుట్టలేదో వాళ్ళకి కంపెనీ నిల్వ చేసి ఒక ఫెర్టిలిటీ సెంటర్స్ కి ఇస్తుంది అన్నమాట. అట్లాంటి కంపెనీ ఒక దాదాపు వెయ్యి మందితో కూడిన ఒక రేస్ పెడుతుంది. అంటే ఎవరి సత్తాలో ఎంత వీర్యకణాలు జనరేట్ అవుతాయి పర్ మినిట్ కా సెకండ్ కా అనేది ఒక పోటీ అనేది ని- నిర్మించడం జరుగుతుందంట. ఇలాంటి పోటీ నిజంగా మనకు వింటే ఆ, ఏమనుకుంటాము, అరే ఇట్లాంటి పోటీలు కూడా ఉంటాయా అని. కానీ ఇలాంటి పోటీలు కూడా అవగాహన తప్పనిసరి. ఎందుకంటే ఇక్కడ మనం చాలా మంది అవగాహన కోల్పోతాం కాబట్టి ఇ- ఇలాంటి విషయాల గురించి మాట్లాడాలన్నా, సెక్స్ విషయాల గురించి మాట్లాడాలన్నా చాలా మంది ఫీల్ అవుతుంటారు. వీర్యకణాలకు సంబంధించిన రేస్ అంటే ఒక ఇక్కడ కూడా చాలా మంది జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ స్ట్రెస్ వల్ల చాలా వీర్యకణాలు అనేది చాలా తక్కువ అయిపోతున్నాయి ప్రజల్లో. ఎందుకంటే సంతానోత్పత్తి కూడా ఇప్పుడు వేరే దేశాల్లో చూడండి, ముందు ఒక సంతానమే కనబడ, ఇప్పుడు రెండు లేదా మూడు లేదా నాలుగు కనండి, జనాభా తగ్గిపోతుందని ప్రకటిస్తున్నారు. అంటే నిజంగా అవగాహన లోహితం లేకుండా ఇక్కడ చాలా ఉన్నాయి కాబట్టి ఆ అదే ఆ ఎందుకంటే ఎవరు ఏమనుకుంటారు, ఎవరేమన్నా అనుకుంటారా అనే అపోహలో మనం ఉండిపోతున్నాం. దయచేసి ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ అంటే ఆ, నలుగురిలో ఎంకరేజ్ చేసినారంటే చాలా మందికి ఎవరైనా ఇప్పుడైనా నాలుగు గోడల మధ్య వాళ్ళు ఆ, చెప్పుకోవడమైనా అసలు ఇప్పటికీ కూడా ఆ, సరిగ్గా చాలా మందికి అరే ఎందుకు వీరగణాలు లోపము అని కూడా తెలుసుకోలేకపోతున్నాను. ఇప్పుడిప్పుడే మన సిటీ జనరేషన్ లో కూడా చాలా మంది డాక్టర్స్ కి అపోహ లేకుండా, అంటే ఎటువంటి భయం లేకుండా తన ప్రాబ్లం చెప్పుకుంటున్నారు. అంటే ఈ ప్రాబ్లం తెలిస్తే ఎవరైనా ఆ, ఎక్కిరిస్తారేమో, నవ్వుతారేమో అనే అపోహలు ఉన్నారు. కాబట్టి ఇలాంటి రేసెస్ మన ఇండియా సైడ్ కూడా వస్తే ఆ, అందరికీ బాగా ఉంటుందని నా అభిప్రాయం.